మీరే తప్పుదారిలో పోతున్నారంటే మీరే తప్పుదారిలో పోతున్నారు అని ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకుంటుర్రులా. మరి అసలు తప్పుదారిలో పోయేటోళ్ళు ఎవరు, ఏంది, ఏం కథ, మనం కూడా ఇందాం బాయ్.
రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు, పిసిసి ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు ఏమని చెప్పిండు?
రాజీనామా చేయకుండా పార్టీ ఫిరాయించిన వాళ్ళను రాళ్లల్ల ఊర్లలోకి వస్తే రాళ్లతో కొట్టండి అని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తున్నా. వాళ్ళను రాళ్లతో కొట్టించే బాధ్యత నేను తీసుకుంటా.
ఒక పార్టీలో గెలిచి ఒక పార్టీలో చేరినోని రాళ్లతోని కొట్టి చంపాలన్నాడు. మరి ఇవాళ ఈ మాట నేనంటలేను, ఇది రేవంత్ రెడ్డి గారు అన్నదే మీకు గుర్తు చేస్తా ఉన్నాను. మరి ఇవాళ రాళ్లతోని కొట్టి చంపుతారా? మరి ఇవాళ ఏం చెప్తారు? యావత్ తెలంగాణ ప్రజలకి జవాబు ఏం చెప్తారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను.
ఇక రేపు రేపు మాకిందికి కూడా నీళ్లు వస్తట్టున్నాయని ఏ క్షణంలోనైనా మా తప్పులను ఎత్తి చూపుతూ సూడి పెడితే అప్పుడు మేము ఎక్కడ పోవాలి మల్లారెడ్డిలాగా? ఇక ఈ రకంగా అవుతుందనే తలుచుకొని తలుచుకొని ఏడవలసి వస్తుందనే ఇక గిందుకే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలన్నట్టు కాంగ్రెస్ తీర్థం ముచ్చుకున్నందుకు వాయ్యా. ఇక బీఆర్ఎస్ లీడర్లు ఓ అమ్మ Padi Kaushik Reddy శరానికి వచ్చి ఏమంటుండో చూడు కాంగ్రెస్ వాళ్ళను.